Karthika మాసం శివనామస్మరణకు అనుసంధానం. భక్తాగ్రేసులకు బోలాశంకరుడు అభయమిచ్చే అత్యంత పవిత్ర మాసం. కార్తీక మాసం పురస్కరించుకుని సోమవారం సాయంత్రం మైదుకూరు కడప రోడ్డులో కొత్తపాలెం శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన ఆవరణలో నిర్వహించిన కార్తీక దీపోత్సవం భక్తి పారవశ్యంతో కొనసాగింది. మైదుకూరు పురపాలిక సమీప ప్రాంతాల నుంచి కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళామూర్తులు తరలివచ్చారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య శాస్త్రీయబద్ధంగా నిర్వహించిన శివపార్వతుల కళ్యాణం అపురూపంగా కొనసాగింది. స్వామివారి కళ్యాణం సాంప్రదాయ కార్యక్రమాల అనంతరం దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. చిన్న పెద్ద కుటుంబ సమేతంగా ఈ దీపోత్సవంలో పాల్గొనేందుకు ఆసక్తి చూపారు. కార్తీక మాస విశిష్టత గురించి, మానవ జీవనంలో బోలాశంకరుడి ఆశీస్సులు ఎలా పొందాలి అనే అంశాలపై వేద పండితులు వివరిస్తూ కార్యక్రమాన్ని కొనసాగించారు. మైదుకూరు ప్రాంతం వ్యవసాయ విశిష్టత గల ప్రాంతంగా మాత్రమే కాదు, ఆధ్యాత్మిక మేలుకొలుపు కార్యక్రమాలకు నాందిగా వెలసిల్లుతోందని చెప్పవచ్చు.
జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే జగజ్జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. ఓం నమః.